శ్రీకాకుళం జిల్లా పోలాకి మండలంలో రోడ్డు శంకుస్థాపన చేశారు MLA baggu Ramana Murthy. తెల్లవానిపేట నుంచి కాకినాడపేట వరకు రహదారి నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. దశాబ్దాల నుంచి కలగా ఉన్న రహదారి పనులు పట్టాలెక్కించిన ఎమ్మెల్యేకు అభినందనలతో ముంచెత్తారు.
తెల్లవానిపేట నుంచి బాజీపాడు వరకు వయ్య రహమాన్పురం రోడ్డుకి ఈవేళ ఫౌండేషన్ స్టోన్లు వేసుకున్నాం. ఇది మూడు లక్షల మూడు కోట్ల ఎనభై లక్షలతో మంజూరు చేయడం జరిగింది. ఈ పనులు కలిపి అతి త్వరలో పూర్తి చేసి ప్రజలకు అంకితం చేస్తాం. గతంలో ఇదే రోడ్డుని ఏషియన్ బ్యాంక్ నిధుల నుంచి కలిపి మూడు కోట్ల ఇరవై లక్షలతో మంజూరు చేసుకొని పనులు ప్రారంభించే పరిస్థితిలో ప్రభుత్వం మారిన తర్వాత వచ్చే ప్రభుత్వం అది పట్టించుకోకుండా గాలికి వదిలేసిన వల్ల మరి ఈ ఐదు సంవత్సరాలు ఈ రోడ్డు ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉండిపోయి అభివృద్ధి కుంటుపడ్డది. ఈ గ్రామాలకి చాలా ముఖ్యమైన కూడలి రహదారి ఇది. ఈవేళ నా చేతుల మీదుగా మళ్ళా ఈవేళ ఫౌండేషన్ స్టోన్ ఇవ్వడం, ఈ పనులు ప్రారంభించడం చాలా సంతోషం.